Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా వానాకాలం సీజన్కు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో rythu bharosa అనే పథకాన్ని తీసుకొస్తామని చెప్పారో, ఈ యొక్క rythu bharosa పథకానికి సంబంధించి పదిహేను వేల కోట్ల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ తేదీ నుంచి కేవలం ఈ రైతుల ఖాతాల్లోకి మాత్రమే ఈ యొక్క వానాకాలం సీజన్కి సంబంధించి దాదాపు పదిహేను వేల కోట్ల రూపాయలనైతే రైతుల ఖాతాల్లోకి జమ కాబోతున్నాయి. ఇక ఏ రైతులకు జమ అవుతాయి, ఏ తేదీ నుంచి ఈ rythu bharosa డబ్బులు ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు జమ అవుతాయి, ఇక రైతు రుణమాఫీకి సంబంధించి వచ్చినటువంటి అప్డేట్ ఏంటి అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడండి. ఇక మీరు వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా తప్పకుండా వీడియోలో కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీకు తోచినంత సహాయాన్ని అయితే నాకు పంపించండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయడానికి ముందుకు రావాలి. నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. దయచేసి చాలామంది స్పందిస్తున్నారు, కొంతమంది అసలు స్పందించట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయాలండి. ఎంతో ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. నాకు ఇచ్చే పదో ఇరవైకో మీకేం అయిపోయేది ఏం లేదు. తప్పకుండా వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ ఉంది, స్కాన్ చేయండి. స్కాన్ చేసి మీకు తోచినంత పది నుంచి మీరు పది రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు కూడా మీరు తోచినంత సహాయాన్ని అయితే పంపించవచ్చు. ఇప్పటికీ చాలామంది సహాయం చేశారు. వారందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు అయితే తెలుపుకుంటూ ఉన్నాను. సహాయం చేసిన వారందరూ కూడా చల్లగా ఉండాలని దేవుని అయితే వేడుకుంటున్నాను. ఇక అంతేకాకుండా మిగిలిన వారు కూడా మనకు వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీకు తోచినంత డొనేషన్ అయితే మనకు పంపించగలరు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేయండి. మీ యొక్క సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఎన్నో రకాలుగా ఎంతో మందికి హెల్ప్ చేస్తూ ఉంటారు. అందులో నన్ను కూడా ఒకరిగా అనుకుని మీరు నా ద్వారా ఏదో కొద్దిగా గొప్ప ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటున్నారు కాబట్టి దయచేసి తప్పకుండా సహాయం చేయండి. సహాయం చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడే వీడియోలో కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీకు తోచినంత సహాయాన్ని అయితే నాకు పంపించగలరు. ఇక వీడియోను చివరి వరకు చూడండి. వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కిందనే ఉంటుంది లైక్ బటన్. ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ యొక్క షేర్ బటన్ పైన నొక్కి మీ దోస్తులందరికీ కూడా ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. మీ దోస్తులందరూ కూడా ఈ వీడియో షేర్ చేస్తే వారు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్తగా కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఈ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కండి. అంతేకాకుండా వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీకు తోచినంత సహాయాన్ని పంపించడం మాత్రం మర్చిపోవద్దు. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు కొద్దిసేపటి క్రితమే మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం మనకు లక్ష రూపాయల రుణమాఫీని అయితే మొదటగా విడుదల చేశారు. ఇక లక్ష రూపాయల రుణమాఫీ అనేది నిన్న సాయంత్రం వరకు కూడా రైతుల ఖాతాల్లోకి జమ కావడం జరిగింది. ఇక ఈరోజు కొద్దిసేపటి క్రితమే మన సీఎం రేవంత్ రెడ్డి గారు సచివాలయంలో కంప్యూటర్ బటన్ అనేది నొక్కి రైతన్నలకు రెండో విడత రుణమాఫీని అయితే విడుదల చేశారు. ఈ యొక్క రెండో విడత రుణమాఫీ కింద రైతన్నలందరికీ కూడా ఒక లక్ష యాభై వేల రూపాయల డబ్బులనైతే విడుదల చేసింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఎవరైతే ఇంకా మొదటి విడత కింద లక్ష రూపాయల రుణమాఫీ పొందని వారు ఉన్నారో వారందరూ కూడా నేరుగా మీ యొక్క ఆధార్ కార్డు అనేది తీసుకుని మీ యొక్క ఏఈఓ గారిని కలిసి ఎందుకు ఈ డబ్బులు జమ కాలేదనే వివరాలు అయితే తెలుసుకోండి ముందుగా. ఇక ఆ వివరాలు తెలుసుకుని దానికి తగినట్లు మీరు కావాల్సినటువంటి పత్రాలు కానీ కావాల్సినటువంటి కానీ చేసుకున్నట్లయితే మీకు ఎవరికి ఇబ్బంది లేకుండా అర్హత ఉంటే ప్రతి రైతుకు కూడా తప్పకుండా ఈ రుణమాఫీ వర్తింపజేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. ఒకవేళ మీకు కనుక లక్ష రూపాయల రుణమాఫీ జమ కాకుండా ఉంటే వెంటనే మీ ఏఈఓ గారిని అయితే మీరు కలవండి, మీకు డబ్బులు అయితే జమ అవుతుంది. ఇక కొద్దిసేపటి క్రితం నుంచి కూడా మనకు దాదాపు ఏడు వేల కోట్ల రూపాయలనైతే ఆరు లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఈ రుణమాఫీ డబ్బులను విడుదల చేసినట్లు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. కాబట్టి ఈ డబ్బులు అనేది ఒక రోజులో జమ అయ్యేది కాదండి. ఏదైతే మనకు ఆగస్టు ఐదో తారీఖు ఆరో తారీఖు వరకు కూడా ఈ యొక్క డబ్బులు అనేది జమ అవుతుంది రైతుల ఖాతాల్లోకి. కాబట్టి మీరు కంగారు పడాల్సిన పని లేదు. ఈ రోజే విడుదలైంది. ఇంకా మనకు వారం రోజుల పాటు కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతుంది. అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా జమ అవుతుంది. అప్పటి నుంచి నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను, ఎప్పుడైనా కూడా ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు నేరుగా అకౌంట్లో జమ కావాలి అంటే తప్పకుండా మీరందరూ కూడా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేసుకోవాలి. దీనినే ఎన్పిసిఐ లింక్ అంటారు. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా దీన్ని తప్పనిసరి చేసింది. డీబీటీ ద్వారా మనం డబ్బులు వేస్తుంది కాబట్టి తప్పనిసరి చేస్తుంది అనమాట. కాబట్టి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోండి, దీనినే ఎన్పిసిఐ లింక్ అంటారు. అంతేకాకుండా ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోండి. ఈకేవైసీ పూర్తి చేసుకున్న వారికే తప్పకుండా మీకు ఈ డబ్బులు అనేది తొందరగా జమ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి వెంటనే ఇలా చేయండి. ఇక దీంతో పాటుగా మనకు చూసుకున్నట్లయితే మనకు మూడో విడత రుణమాఫీ కూడా మనకు ఆగస్టు ఆరో తారీఖు నుంచి ప్రారంభమయ్యి పదిహేనో తారీఖు లోపు అంటే మరొక వారం రోజుల్లో మనకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ కూడా పూర్తవుతుంది అనమాట. అక్కడికి రుణమాఫీ ప్రక్రియ అనేది పూర్తవుతుంది ఆగస్టు పదిహేనో తారీఖు కల్లా, పంద్రా ఆగస్టు కల్లా పూర్తి చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే పలుమార్లు అయితే చెప్పారనమాట. కాబట్టి అప్పటి వరకు కూడా మీకు ఈ రుణమాఫీ డబ్బులు అయితే జమ అవుతూ ఉంటాయి. ఇక పంద్రా ఆగస్టు తర్వాత నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు ఈ వానాకాలం సీజన్కి సంబంధించి పెట్టుబడి కోసం అయితే ఎదురు చూస్తున్నారు. వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా మన సీఎం రేవంత్ రెడ్డి గారు పదహారో తారీఖు పైన నుండి కూడా రైతులందరికీ కూడా ఎవరైతే ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నటువంటి రైతులు కానీ, అలాగే ఇప్పటికే rythu bandhu పిఎం కిసాన్ డబ్బులు పొందుతున్న రైతులందరికీ కూడా ఈ వానాకాలం సీజన్కి సంబంధించి rythu bharosa అనే పథకాన్ని అయితే తీసుకురాబోతున్నారు. ఈ యొక్క rythu bharosa పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నారు. గతంలో చూసుకుంటే rythu bandhu కింద కేవలం ఐదు వేలు ఇచ్చేవారు ఎకరానికి. ఇక్కడ మనకు చూసుకుంటే సీఎం రేవంత్ రెడ్డి గారు ఎకరానికి rythu bharosa కింద ఏడు వేల ఐదు వందల రూపాయలనైతే ఇస్తున్నారన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ విధంగా మనకు డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. కాబట్టి మీరు కంగారు పడాల్సిన పని అయితే లేదు. రుణమాఫీ ప్రస్తుతానికి రుణమాఫీ పైసలు అయితే జమ అవుతున్నాయి. ఇక రుణమాఫీ ప్రక్రియ అనేది మనకు ఆగస్టు పదిహేనో తారీఖుతో ముగుస్తుంది. ఇక పదహారో తారీఖు నుంచి కూడా మనకు ఈ వానాకాలం రైతు భరోసాకు సంబంధించి ఒక్కొక్క రైతుకు కూడా ఏడు వేల ఐదు వందల రూపాయలను విడుదల చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. ఒకవేళ మీరు ఏదైనా సరే ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకునే పక్షంలో ఈ rythu bharosa పథకానికి మీరు నేరుగా ఎప్పుడైనా సరే మీ యొక్క ఏఈఓ గారిని కలిసి మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్, మీ యొక్క బ్యాంక్ అకౌంట్ జిరాక్స్, మీరు ఈ ఫోన్ నెంబర్ ఇవన్నీ కూడా ఇచ్చినట్లయితే వారు నేరుగా ఆధార్ కార్డు జిరాక్స్ ఇవన్నీ ఇస్తే మీరు నేరుగా ఈ యొక్క పథకానికి వారు దరఖాస్తు చేయిస్తారు. మీకు ప్రతి ఏడాది కూడా అందరితో పాటు ఒక్కో సీజన్కి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున పదిహేను వేల రూపాయలనైతే ప్రతి ఏడాది కూడా మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు రైతులకైతే విడుదల చేస్తారనమాట. కాబట్టి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఈ వానాకాలం సీజన్కి సంబంధించి rythu bharosa పథకానికి సంబంధించి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. అలాగే తప్పకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. తెలిసిన వాళ్ళకు మాత్రమే ఈ వీడియోని షేర్ చేయండి. మీ వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే మనకు వీడియోను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అలాగే ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోరో వారికి మాత్రం డబ్బులు అయితే రావు. ఈ లిస్టు నుంచి వారి పేరు కూడా తొలగించడం జరుగుతుందని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడే వీడియోను లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. అలాగే వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి తప్పకుండా మీకు తోచిన సహాయాన్ని నాకు పంపిస్తారని ఆశిస్తున్నాను. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను.